నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని క్యారెట్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈజీ ప్రాసెస్, బ్యాచిలర్స్ దగ్గర నుండి వంటరాని వారు కూడా నేర్చుకునే రెసిపీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందాము. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో, ఏమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలో మరి వీడియోలోకి వెళ్ళి చూస్తే మనకు అర్థమవుతుంది. మనకి ఎలా కలర్ఫుల్గా వచ్చింది చేసుకుంటే, ప్రిపేర్ చేస్తే. చూడండి, నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ క్యారెట్ తీసుకొని శుభ్రంగా కడిగేసి వాటిని తురిమేసి పక్కన పెట్టి ఉంచాను. ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకుంటే మనకి ఈజీగా చేసుకోవడానికి అవుతుందండి. మరి ఇప్పుడు ముందుగా ఏం ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. నేనైతే ఇక్కడ నాలుగు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. మీరు చేసుకునే పదార్థాన్ని బట్టి చూసి వేసుకోండి ఆయిల్ అయితే. ఇంకా నాలుగు పావులు వేసాను నేను ఇక్కడ ఆయిల్. మరి అది కొంచెం వేడైన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. మరి ముందుగా అయితే పోపు గింజలు, జీలకర్ర, శనగపప్పు, ఆవాలు, మినపప్పు వేసి ఒక స్పూను తీసుకొని వేసాను. అవి కొంచెం చిటపడమంటున్నాయి కదా, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక రెండు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలా వేసుకోండి. ఇవి కొంచెం పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకుందాము. అవి కొంచెం వేయించుకుందాము. మరి మనకి ముందుగా కరివేపాకు అయితే వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలి అంటే మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే ఇంకొంచెం త్వరగా మగ్గిపోతాయి. సాల్ట్ అయితే వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసుకోండి, ఇంతే అని ఏం లేదు. సాల్ట్ విషయానికి వస్తే తగినంత వేసుకోవాలి చూసి. మరి ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందాం. అలాగా ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. మరి మిస్ అవ్వకుండా చూడండి. ఒక స్పూన్ అయితే పసుపు వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేద్దాం. అలాగా తక్కువ మసాలాలు కూడా ఏమీ లేవు, కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాము అంతే, అంతకంటే ఇంకేం లేదు. ఒక స్పూన్ అయితే చిన్న స్పూన్తో అల్లం పేస్ట్ తీసుకుని వేసాను. ఇది కొంచెం పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాం. అలాగా ఈ విధంగా వేయించేసుకుందాము. తర్వాత ఒక స్పూన్ అంతా ధనియాల పొడి కూడా వేసాను. ఒకసారి కలుపుదాం, అది కూడా అలా కలిపేద్దాము. ఇప్పుడు మనము పోపు రెడీ అయిపోయిందిగా. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్న క్యారెట్ ఉందిగా, అది వేసేసాను. అది వేసుకొని కలిపేసుకున్నాము. ఇది పదిహేను నిమిషాలు పడుతుందండి ఈ కర్రీ రెడీ అవ్వడానికి, ఫ్రై. మరి ఈ విధంగా ఆ తురుమంతా వేసుకొని కలుపుకున్న తర్వాత ఉడికించేసుకుందాము. అడుగు పట్టకుండా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలండి, మధ్య మధ్యలోనే, అలా వదిలేయకూడదు.
ఒకసారి మూత పెట్టుకొని ఉడికించేసుకుందాం ఈ విధంగా. చాలా బాగుందండి, చాలా టేస్టీగా వచ్చింది ఈ ఫ్రై అయితే. చెప్పడం కాదు కానీ చాలా బాగా వచ్చిందనమాట ఈ క్యారెట్ ఫ్రై, అంత రుచిగా ఉంది. మరి ఈజీ ప్రాసెస్, ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు ఒక స్పూను, పావు స్పూన్, ముప్పావు వంతు కారం వేసాను. కారం అయితే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరో చూసి వేసుకోండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కూడా చూడండి, అడుగు పట్టకుండా అలా కలుపుతూ ఉండాలండి, లేదు అంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం కసూరి మేతి వేసాను, ఇది ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. చూడండి మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది అనమాట క్యారెట్ ఫ్రై. ఈజీగా సింపుల్గా చేసుకునే రెసిపీ ఈజీగా అయిపోతుంది, ఎంతో టైం కూడా పట్టదండి. మరి ఈ విధంగా ఫ్రై చేసేసుకొని మరి ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది. మనకు రెడీ అయిపోయిందండి క్యారెట్ ఫ్రై. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్ షేర్ చేయండి. మరి thank you, bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దామనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.